అందరికీ నమస్తే అండి. స్వాస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ ఆరోగ్య శిబిరాలు మన ప్రధానమంత్రి మోదీ గారు దేశంలోని ప్రతి గ్రామంలోని ఆడవాళ్ళందరికీ, అప్పుడే పుట్టిన ఆడపిల్ల దగ్గర నుంచి ఆడవాళ్ళందరికీ ఆరోగ్య పరీక్షలు జరపడానికి ఆరోగ్య శిబిరాలు ఈ నెల సెప్టెంబర్ 2025 నుండి, సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు ఏర్పాటు చేయటం జరిగిందండి. ఈ శిబిరంలో మన ఆడవాళ్ళందరికీ 14 స్టాల్స్, కౌంటర్స్ ఏర్పాటు చేశారు. ముందుగా రిజిస్ట్రేషన్ కౌంటర్ ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ కౌంటర్లో అక్కడ ప్రతి వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక కార్డు ఇస్తారనమాట. తర్వాత PMJAY, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకం కింద ఒక కార్డు ప్రిపేర్ చేసి ఇస్తారండి. దాని ద్వారా మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా, ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా 25 లక్షల వరకు వైద్యం చేయటం జరుగుతుంది. అలాగే క్యాన్సర్ పరీక్షలు, క్యాన్సర్ను ముందుగానే స్క్రీనింగ్ చేసి వ్యాధిని గుర్తిస్తే కీమోల వరకు వెళ్లకుండా క్యాన్సర్ని క్యూర్ చేయవచ్చునమాట. అలాగే ఈ క్యాన్సర్ని గుర్తిస్తే ప్రత్యేకంగా రాష్ట్రంలో ఉన్న క్యాన్సర్ హాస్పిటల్స్, నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా పంపించడం జరుగుతుంది. క్యాన్సర్ని జయించటం స్క్రీనింగ్తోనే సాధ్యం. బీపీ, షుగరు, నోటి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, అలాగే కిషోర్ బాలికలకు హెచ్పి టెస్టులు, ఆయుష్ సేవలు కూడా అన్నీ అందుతాయండి. ఈ బీపీ, షుగరు ఇవన్నీ టెస్టులు ఇక్కడ స్క్రీన్ చేసి వాళ్ళకి బీపీ, షుగర్ ఉందా లేదా, నోటి క్యాన్సర్ ఉందా లేదా, ఇవన్నీ చేయటం సేవా సంకల్పంగా మన మోదీ గారు ఏర్పాటు చేసిన ఈ క్యాంపులో ప్రతి వాళ్ళు, దేశంలోని ప్రతి ఆడవాళ్ళు ఈ క్యాంపుల్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మాతా శిశు సంరక్షణ సేవలు కూడా ఉంటాయండి. మాతా శిశు సంరక్షణ సేవలు, వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్లు, ఐరన్ లోపం ఉంటే ఐరన్ ట్యాబ్లెట్ ఇవ్వటం, పిల్లలకు వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఈ క్యాంప్స్లో జరుగుతాయండి. అలాగే కుటుంబ నియంత్రణ సేవలు, తాత్కాలిక పద్ధతులు కూడా ప్రజలందరికీ అవగాహన నిమిత్తం ఇవి ఏర్పాటు చేయటం అయింది. ముందుగా ప్రజలందరికీ అసలు వీటన్నిటి మీద, ఆడవారి ఆరోగ్యం మీద అవగాహన కల్పించడానికి. అలాగే మన ఆడవాళ్ళందరికీ న్యూట్రిషన్ కూడా ఎంతో ముఖ్యమండి. ICDS project ద్వారా ఈ న్యూట్రిషన్ కూడా స్టాల్స్ కూడా ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాము. పిల్లలకి బాలామృతం ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చివరిగా ముందు చూసిన వాళ్ళందరికీ.